దయచేసి ఈ తేడా మీలో చాలామంది అనుభవించి ఉంటారు, చూసి ఉంటారు, మీకు ఎవరైనా చెప్పి ఉంటారు. అదేమిటంటే ఆ తేడా, పెద్ద ఆయన దగ్గరగా మనం కానీ మన తరపున ఎవరైనా కానీ ఏదైనా పని మీద వెళ్తే కూర్చో అంటాడు. కూర్చునేంత వరకు
అన్నా అంటే కదిలి వస్తాడు, ఒక్క ఫోను కాలే దూరం. చల్ కదంబడో అనే వరదరాజులన్నా, జనరథం ఎక్కి వచ్చే వరదరాజులన్నా, చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొత్తు కడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన.
హలో, నేటి ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య ఆత్మీయ సోదరు, దయచేసి ఈ తేడా మీలో చాలామంది అనుభవించి ఉంటారు, చూసి ఉంటారు, మీకు ఎవరైనా చెప్పి ఉంటారు. అదేమిటంటే ఆ తేడా, పెద్ద ఆయన దగ్గరగా మనం కానీ మన తరపున ఎవరైనా కానీ ఏదైనా పని మీద వెళ్తే కూర్చో అంటాడు. కూర్చునేంత వరకు
అన్నా అంటే కదిలి వస్తాడు, ఒక్క ఫోను కాలే దూరం. చల్ కదంబడో అనే వరదరాజులన్నా, జనరథం ఎక్కి వచ్చే.
ప్రొద్దుటూరులో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీకు అందరికీ పెద్ద ఇంకా పెద్దవాళ్ళందరికీ బాగా తెలుసు. రాజకీయాల గురించి మాట్లాడాలన్నా భయం, ప్రొద్దుటూరులో పరిస్థితుల గురించి మాట్లాడాలన్నా భయం, ఏ విషయం గురించి మా కామనూరు నుంచి మన వరదరాజు రెడ్డి గారు వచ్చారు. వచ్చి ప్రొద్దుటూరు పట్టణంలో శాంతి స్థాపన నెలకొల్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళా అవే రోజులు, అంతకన్నా భయంకరమైన రోజులు ఇప్పుడు ప్రొద్దుటూరులో ఉన్నాయి.
అక్క సెంటర్లు రౌడీజం, దొంగ నోట్ల వ్యవహారం, వారసపుత్ర రజనీ ఒక్క.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు ప్రొద్దుటూరులో తెలుగుదేశం అభ్యర్థి ఎవరిని నిలపాలనే సర్వే చేసిన దాంట్లో దాదాపు సంవత్సరం కాలం నుంచి సర్వే చేసినారు. ఆ సర్వే చేసి మనుషులు వచ్చి సర్వే చేసిన దాంట్లో కానీ, అన్ని సర్వేలలో కానీ మీరందరూ వరదరాజు రెడ్డి పెద్ద టికెట్ కావాలని కోరుకుని నాకు టికెట్ ఇప్పించినారు తప్ప నేను ఎలాంటి పెద్ద ప్రయత్నం అయితే చేయలేదు.
ఒకే ఒకసారి చంద్రబాబు నాయుడు గారు కలిసి, సార్ నాకు ఒక అవకాశం ఉంది మేము అడిగి వచ్చినాము. అంత తప్ప మళ్ళీ నేను కలవలేదు. ఏదో కన్యాపురం వచ్చింటే పబ్లిక్ మీటింగ్ కలిసిన, ఆలుగడ్డ ఒకసారి కలిసినా కానీ ప్రజలు నాకు టికెట్ ఇప్పించినారు. డెబ్బై ఐదు పర్సెంట్ శాతం ప్రజలు నాకు సర్వేలలో కానీ ఐఆర్ సర్వేలలో కానీ లక్షన్నర మిగిలిన నాకు టికెట్ ఖరారు చేసినారు. ప్రొద్దుటూరుకు వచ్చిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తి సర్కిల్ చెప్పినారు, ఓ మీరందరూ కోరిన వరదరాజులరెడ్డి గారికి మొదలు పూలదండ వేసారని చెప్పినారు. కాబట్టి మీరు ఎవరైతే మీరు కావాలా అనేది మీరు కోరుకున్నారో మీరు అందరూ ఓట్లు వేసి గెలిపిస్తే మీకందరికీ ఒకే విషయం తెలియజేస్తున్నాను. నేను ఇరవై ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ లో ఇన్ఛార్జిగా, చంద్రబాబు గవర్నమెంట్ లో ఇన్ఛార్జిగా దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నాను. ఈ అధికారంలో ఉన్నప్పుడు సందర్భంలో ఏ ఒక్క విషయంలో నేను ఒక్క రూపాయి డబ్బు తీసుకునేది ఎక్కడైనా చెప్పండి. ఎక్కడన్నా అప్పు చేసినా నేను చెప్పండి. ఏ ఆరు వయసు దగ్గర అంటే ఆరు వయసు అంటే నాకు దగ్గర ఉన్నారు, దగ్గర దగ్గర అయితే లక్ష రూపాయలు తీసుకోవడం ఏదైనా జరుగుతుంది తప్పక ఏ ఒక్క వ్యక్తి నాకు ఎన్ని డబ్బులు ఎన్ని డబ్బులు ఎప్పటికి కూడా ఒక్క రూపాయి ఎప్పుడైనా తీసుకున్నావా? ఒక బట్టల గుట్లు అప్పు పెట్టినా మా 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 భార్య వాళ్ళందరూ వస్తే ఎక్కడ నేను ఫలానా ఎవరైనా ఫలాని ఎమ్మెల్యే భార్యను కోడళ్ళు కూతుళ్ళు ఎక్కడైనా చెప్పి ఎక్కడ నేను తప్పు చేసినారా? సినిమాలు కూడా నేను టికెట్ పెట్టి కొనుక్కుంటా సినిమాలు కూడా. ఇంత నిజాయితీగా ఉన్నాను కాబట్టి మీరందరూ నన్ను కావాలని కోరుకుంటున్నారు. ఎవరో బురదల్లో మాటలు ఉంటే ఎట్లండి? ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు నా రాజకీయ జీవితాన్ని మీరందరూ తేల్చుకునే విధానాన్ని నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. కాబట్టి నిజాయితీగా జీవించి చదువు నేను చనిపోయేటంత వరకు నిజాయితీగా జీవించి చనిపోతాను తప్పగా ఎలాంటి అక్కడ మనకు కింద పెట్టే ప్రసక్తే ఉండదు. ఒక దగ్గర జనార్దన్ అడిగి తీసుకునేది నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి నా దగ్గర పెట్టి నా రూములో నిలబెట్టుకొని నా బండ్లలో పిలుచుకొని పోయి తెలియజేసినాను. భద్రంగా చెప్పినారు రమేష్ శివన రమేష్ మద్రాసు పోయినాం, అనంతపురం మీతో వచ్చిన వాళ్ళందరికీ నా బండ్లో పెట్టిన శోభనంగా కూడా హైదరాబాద్కి వచ్చింది నా నా రూమ్లో కూర్చొని గంటలు కొట్టి అందరికీ టిఫిన్ ఇచ్చి వేసాను. ఎన్ని కోట్లు తీసుకున్నారు ఎక్కడైనా రూపాయి తగిలినా నా సొంత ఖర్చులు. జీవితం నేను నిజాయితీ బతకాలని ఒక నిజాయితీగా నేను జీవించాలని అనుకుంటాను తప్పక వాళ్ళు ఏమనుకుంటారో ఏమనుకుంటారని కాదు. నేను నిజాయితీగా జీవించి చనిపోవాలి. నాకు దేవుడు ఒక మానవ జన్మనిచ్చినారు. ఈ జన్మకు సార్థకత చేసుకొని చచ్చిపోవాలనేది ఒక నా అభిప్రాయం మీరే కానీ అనుకుంటారు కానీ ఏదో ఇక పని చేస్తాక డబ్బులు తీసుకోవాలని కానీ ఏ ఒక్క పూట నేను ఎక్కడైనా ఉన్నా, నేను అధికారంలో ఉన్న సమయంలో ఒక హోటల్ ఉండేవాడు కానీ ఒక హోటల్లో రూమ్ చూసి ఆ రూమ్లో నేను ఉన్నాను కానీ ఎక్కడైనా ఎప్పుడైనా ఒక రూమ్లో ఉండి విచారించాను. ఇప్పుడు ఎమ్మెల్యే అంటారు కదా, తండ్రి గుంటలకు వెళ్ళాలంటే నేను పిల్లలు తెలుసుకోవడంలా. ఇక్కడ ఉన్న చాలా మంది పెద్దలు ఉన్నారు, ఎమ్మెల్యేకి డబ్బులు వేసుకొని పని చేసుకునే ఉన్నారు. ఎంతమంది పనులు చేసుకుని డబ్బులు ఇచ్చి, ఎంతమంది వాళ్ళ కుటుంబంలో వచ్చిన పని కోసం డబ్బులు ఇవ్వలేదు ఎమ్మెల్యేకు. మీరు నిజాయితీగా జీవించి చనిపోవాలనుకుంటారని చెప్పక మీరే ఏమో అనుకుంటారని కానీ నా కొడుకు గురించి చెప్తాంటారు. నా కొడుకు ఇంతకుముందు రాజకీయాల్లో ఉన్నప్పుడు నేను ఉన్నప్పుడు మీ ఆఫీసులో కానీ మీ దగ్గర కానీ ఎప్పుడైనా వచ్చిందా? నేను వయసు వచ్చింది కానీ కొంచెం నా కొడుకు నేను పెట్టుకుంటానా? తప్పేనండి కొడుకుని పెట్టుకుంటే నా కొడుకు తప్పు చేసినా కానీ నేను మనుషులు నా దగ్గర ఉన్నా కానీ అసలు కానీ ఉండినా కానీ తప్పు చేసి ఉంటే చేసినా కూడా. కాబట్టి మీరు అందరినీ నిజాయితీతో కావాలని మీరు సరిగా కోరుకున్నాను. కాబట్టి మీ అందరికీ ఎక్కడ ఏమైనా నేను ఉన్న రోజుల్లో ఎక్కడ ఏ వ్యాపారాలు కానీ ఏ ఒక్క పరిస్థితుల్లో ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ప్రజలను కాపాడు కాపాడుతూ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడగలిగినారు. ఇప్పుడు కూడా అన్ని చూస్తామని మీకు హామీ ఇస్తున్నా. ఎక్కడ కూడా ఎలాంటి దుర్మార్గంలో పనులు చేసినా ఒక్క క్రికెట్ పెట్టి ఒక్క ఇవన్నీ రోడ్డు మారుతా ప్రజలు ఎంతమంది నష్టపోతున్నారు. గుట్కా ఎమ్మెల్యే శాతం బాగుంది అనుకున్నాడు గుట్కా. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకొని ఇలా నా కొడుకుని మేము ఎమ్మెల్యే నా కొడుకు కావాలంటే నా కొడుకు నాకంటే నిజాయితీ పడా. నేను చెప్తాను, నేను దైవ సాక్షిగా చెప్తాను, నా కొడుకు నాకంటే నిజాయితీ పడు, నాకు అట్లాంటి కొడుకు పుట్టినందుకు గర్వపడతాను. కాబట్టి రాజకీయాల్లో బురద వెళ్ళడానికి నేను మాటలని చెప్తాను. కాబట్టి మీరందరూ మీరందరూ ఆలోచించుకొని ప్రభుత్వంలో మంచి వాతావరణ పరిస్థితులు ఉన్నాయంటారా లేదా న్యాయబద్ధంగా వాళ్ళు కావాలంటారు నాకు ఓటు. అంతే తప్పక ఏదో నాకు ఆత్మీయ సమావేశం ప్రకారం కూడా నాకు ఇష్టం లే. అయితే అన్ని కంటే ముందు పెట్టారు, మేము పెట్టాలని పెట్టారు. మేము ఇలా కూర్చొని అడిగినంత నాకు ఓట్లేస్తారు. ప్రతి ఒక్కరికి సర్వ స్వతంత్ర హక్కు ఉంది. బయట నాకు ఆలోచించుకుని వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓట్లేస్తారు. మీరు మీకు మేము చెప్పినంత నాకు మీరు ఓట్లేస్తారు అని మేమైతే నమ్మేవారు కాదు. మీకు మనసులో కలగాల, ప్రొద్దుటూరు బాగా మంచి వాతావరణం ఉండాలా, మంచి పరిస్థితులు ఉండాలా, ప్రొద్దుటూరు వ్యాపారాలు ఇంకా అభివృద్ధి కావాలి, పట్టణం ఇంకా పెద్దది కావాలంటే నిజాయితీపరమైన ఎమ్మెల్యేలు ఉండాలా, అధికారులు ఉండాలి. ఇప్పుడు ఎమ్మెల్యే ఒక పోలీస్ సర్వీస్ తీసుకుంటాం వేసుకుంటే ఇరవై లక్షలు తీసుకుంటారు, ఎస్ఐకి పదహైదు లక్షలు, తహసీల్దార్కి ఇరవై ముప్పై ఐదు లక్షలు, సబ్ రిజిస్ట్రార్కి నలభై లక్షలు. ఈనాడు చెప్పుకుంటే పోతే ఎన్నో ఉన్నాయి. ఆ ఎమ్మెల్యే గురించి మీకు తెలుసు కదా, మీరు అటువంటి వారు కావాలి కదా. నిజాయితీ పనులు అవసరం లేదా? నిజాయితీ పనులను గెలిపించాల్సిన అవసరం మీకుంది. గాంధీ నాయకుల నాయకత్వంలో లక్షల మంది చనిపోయినారు, స్వాతంత్రం తెచ్చినారు. పుట్టించడానికి అమరజీవిగా చనిపోయిన తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. నేను కూడా వాళ్ళలో ఒక్క పర్సెంట్ నేను కూడా నిజాయితీగా ఉండాలని అనుకుంటున్నాను తప్పక ఏమాత్రం తప్పు చేసి జీవితాలు అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీరు ఆర్యవైశ్యులందరూ మంచి తెలివైన వాళ్ళు, ఎవరికైనా కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ధర్మ కార్యాలు చేయడంలో కానీ, ఏదైనా పేద విద్యార్థులను చదివించడంలో కానీ, పేద విద్యార్థులను చదివించడంలో కానీ అన్ని రంగాల ముందు ఉంటారు. మీరు అన్ని బాగా తెలిసిన వారు, ఎవరు మీకు చెప్పాల్సిన పనిగా స్వతంత్రంగా ఆలోచించే శక్తి మీకుంది. కాబట్టి ఎవరు కావాలని నిర్ణయించుకోవాల్సిందని నేను కోరుకుంటూ మరి రాజు గారు కొన్ని చెప్పినారు. మానవుడి కళ్యాణం మాత్రం తప్పకుండా అది ఆర్యవైశ్యులకు ఇప్పించడం జరుగుతుంది. నేను ఎక్కడో నవ్వుని మర్చి నేను నవ్వుని మర్చి వాళ్ళకి నా భూమిని చెప్పిన హైదరాబాద్కి వచ్చింటాను. ఎందుకు నేను అంత మాట్లాడతాను? నేను అంత చురుకుగా బతికాను. నా ఆఫీస్కి వస్తే నాకు ఆఫీస్ ఇస్తాను, ఇంటికి వస్తే దేవుడు చెప్తాడా? ఎప్పుడైనా మధ్యలో ఇంట్లో స్నేహితులు అనుకోవడం దేవుడు తెలియటాను తప్పక ఏ ఆరులో ఎవరి దగ్గర ప్రభుత్వం ఏ ఊరిలో బంధువులు వాళ్ళ ఇళ్ళకి పెళ్ళిళ్ళ తప్పక ఎక్కడ కూడా వాళ్ళ ఇంటికి కూడా పోను. వస్తే ఆఫీస్కి వస్తా, లేకపోతే నా ఇంటికి పోతా, అక్కడ ఇక్కడ పోయి చేయను. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచించండి. నేను నిజాయితీగా నా జీవితంలో ఎక్కడ కూడా తప్పు చేయకూడదు, నిజాయితీగా బతుకు జీవించాలనే ఒక దృక్పథంతో నేను ఎన్నికల్లో ఉన్నాను, ఇంతవరకు కూడా కొనసాగాను. ఇప్పుడు కూడా మరి ప్రజలందరూ మీరందరికీ విషయం చెప్తున్నాను. చాలా మంది నా వెళ్ళి కలిసినారు ఒక ఐదు సంవత్సరాలు రెండేళ్ల నుంచి కూడా. సార్ ప్రతికూల పరిస్థితులు దిగజారిపోతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, మన కాళ్ళు చేతులు విరగొట్టడం జరుగుతుంది, ప్రభుత్వ ఆస్తులు దోచుకుంటున్నారు, మా ఆస్తులు దోచుకుంటున్నారు, మీ సర్వీసులు మా భూమి ఎందుకు రిజిస్టర్ చేయాలని పోతే కొన్ని వాళ్ళు అన్ని వాళ్ళు అడిగితే ఎమ్మెల్యేలు ఎలా ఉంటున్నారు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని జనం మీద కొత్తగా పెడుతున్నారు. ఆ యాక్ట్ వచ్చింటే మన భూమి మనం అమ్ముకునేదానికి కూడా ఉండదు.
కాబట్టి ఈయన దుర్మార్గుడు. సొంత చెల్లెలు మా అన్న ఓటు చెప్తాను. చదివినారు కదా మీరు అందరూ పేపర్లలో, ఎందుకు చెప్పాను చెల్లెలు దుర్మార్గుడు. రాష్ట్రం అధోగతి పాలైపోయింది. పదిహేను లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి అప్పులు చేసిన రాష్ట్రాన్ని లక్షల కోట్ల తినేసిన దుర్మార్గుడు జగన్మోహన్ గారు. జగన్మోహన్ రెడ్డి ఏదో పల్లెల్లో పాలు చెప్తాంటే చెప్తాను, తల్లి చేలో వేస్తే దూడ గట్టలు వేస్తాము. తల్లి చేలో వేస్తాదంట పొలంలో, దూడ దూడ గట్టలు ఎందుకు వేస్తాడు? అదే పొలంలో వేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు అనేక చేస్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. దోషి పరేశ్వరం మన ఎమ్మెల్యే గారు ఆస్తి వెయ్యి కోట్ల రూపాయలు. ఆయన ఈరోజు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పోయి మనకి ఆయన ఒక రిజిస్ట్రార్ని డబ్బులు తీసుకుంటుంది చైర్మన్ గారు బండి చనిపోతే తర్వాత ఒక వారం రోజులు ఆయన పోయినాడు. పోయి అంతా వాళ్ళ మాట్లాడొచ్చి బయట కూర్చొని ధర్నా చేస్తే అలా నా లాస్ట్ నూట యాభై కోట్లు చివరి వేస్తున్నాను. ఎక్కడొచ్చింది నీకు నూట యాభై కోట్లు? ఏదైనా బయట నుంచి బిల్లు కోట్లు వచ్చిందా? ఎక్కడి నుంచి వచ్చింది? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్లో ఒక కోటి ముప్పై లక్షలు నా ఆస్తిని రాసినాడు. ఒక కోటి ముప్పై లక్షలు తన ఆస్తిని ఎన్నికల అఫిడవిట్లో చేసిన వ్యక్తికి అప్పు ఒక కోటి అరవై లక్షలు రాసినాడు. అరవై లక్షలలో కోటి అరవై లక్షల్లో నూట ముప్పై లక్షల ఆస్తి పెట్టి ముప్పై లక్షలు అప్పు నేను చూపించాడు. అప్పుడు ఇప్పుడు నూట నూట యాభై కోట్లకు తెలుసుకొని ఎట్లా ఎట్లొచ్చింది డబ్బు? ప్రజల్ని దోచుకున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఆయనకు తెలియదు. ఆయన ఆగ్రహానికి బలైన వాళ్ళు డబ్బులు ఇచ్చుకునే వాళ్ళు. మీరందరూ ఆలోచించాలి. ఒకటి, మేము రాజకీయాలలో నిజాయితీగా ఉన్నాను. నా కొడుకు చెప్పిన రాజశేఖర విషయాలు కూడా ఏం చేస్తారు ఏం చేస్తారు. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు నన్ను అన్ని అనిపించినా తప్పక పేరు తప్పించిన వాడు కాదు. అంత నాకు అవకాశం ఉందని ఎప్పటికీ నేను ఏ తప్పు చేయలేదు. భూములు కూడా హైదరాబాద్లో చేసుకుంటే నా పిల్లలు భర్తగా ఈ రోజు నా ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్నాయంటే మరి రాజశేఖర రూపాయల్లో ఎన్ని వందల మంది ఎన్ని వేల మంది ఆయన ఉపయోగించుకొని బాగుతున్నారు. కేవీ కుమార్ రెడ్డి సమయంలో ఎంతమంది ఆలోచించుకొని ఆయన ఉపయోగించుకొని బాగుతున్నారు. ఒక్కటి కాకపోతే వచ్చింది ఎవరైనా ఈ ఎమ్మెల్యే ఛాలెంజ్ చేస్తానా? దీనికి మాటలు ఏం లేదు, పబ్లిక్ మాట్లాడతాను. నేను ఎవరెవరో ఏమి చెప్తాను, దయచేసి మీరు ఏంటి, నేను అటువంటి వారం కాదు. నాకు ఉండబడిన దాంట్లోనే నేను జీవిస్తాను. నేను సంగతి తింటా, జొన్న తింటా. నాకు ఉండబడిన ఆస్తులను నేను బతుకుతున్నాను తప్పక ప్రజల్ని ఎవరు కూడా ఆలోచించుకుని చేయడానికి బతకాలనే ఆలోచన నాకు లేదు, భవిష్యత్తులో ఉండకూడదు. కాబట్టి మీరందరూ నిర్ణయించాలి. పదమూడో తేదీ అసెంబ్లీకి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి. ఈ అసెంబ్లీకి పార్లమెంటు ఎన్నికల్లో ఎన్నికల్లో మీరందరూ స్వేచ్ఛాయుతంగా ఓటేసి ప్రభుత్వంలో ఎటువంటి బంగారు వ్యాపారానికి కానీ, బట్టల వ్యాపారానికి కానీ, ఇప్పుడు వచ్చి బంగారు బంగారు దగ్గర డబ్బులు కట్టుకుని తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోతున్నారు. ఏం చేస్తున్నారు ఎమ్మెల్యే? వ్యాపారం చేస్తున్నారా? ఒకరోజు పేపర్లో వచ్చింది, ఎవరో నెల్లూరు నుంచి ఎవరో బెంగళూరు నుంచి ఎవరో ఎమ్మెల్యే వచ్చి బిడ్డ పెళ్లి పెట్టుకొని అని పెళ్లి పెళ్లి పెట్టుకుంటే ఐదు అయిపోతే ఆ డబ్బులు పోలీసులు తీసుకుంటున్నారు. ఏంటి మరి బిడ్డ పెళ్లి పరిస్థితి? పెళ్లి నుంచి పోతే ఏమవుతుంది? మరి ఎమ్మెల్యేకు ఇట్లాగన్నీ చేస్తుంటే పోలీసులు వారు చెప్పు చేతల్లో ఉన్నారు. పోలీసులు రోడ్డు బయట కానీ కలుస్తున్నారు. ప్రభుత్వంలో ఆయన ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఒక పోలీసు వాహనం వస్తుంది. ఎందుకంటే అది ప్రోటోకాల్ రావాలని లేదు, ఎమ్మెల్యే కొంత అధికారం లేదు. ప్రభుత్వం కూ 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 అని ఎమ్మెల్యే సేవ చేశారు. మంచిగా ఈ అధికార పార్టీలో, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక నియోజకవర్గానికి ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి చెప్పింది జరగాల, జరుగుతోంది, ఈ నాలుగులో జరుగుతుంది కాబట్టి దోపిడీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ విద్యులు తెలివైన వారు, మీరందరూ ఆలోచించుకుని నిజాయితీ పరులకు ఓట్లు వేయాలన్నా అవినీతి పరులకు ఓట్లు వేయాలని మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే సమయం మీరందరూ ఆర్యవైశ్యులు ఓటింగ్ శాతంలో పాల్గొనడం తక్కువ అంటుంటారు. కాబట్టి మన మన భవిష్యత్తును నిర్ణయించే ఓటు ఇది ప్రొద్దుటూరుకు. రాష్ట్రాన్ని నిర్ణయించేది రాష్ట్ర ప్రజలు నిర్ణయించుకుంటారు. మన ప్రొద్దుటూరుకు మాత్రమే ఇది ప్రొద్దుటూరు మంచి చెడ్డలు నిర్ణయించే ఓటు. ఆయన డబ్బుతో గెలవాలని లేదు, డబ్బులు సంపాదించేవారు దండిగా, ఎంతైనా పెట్టి నేను గెలిచాలని లేరు. మీరు ప్రజాబలం మాకుంది, మీ ప్రజా మీ ప్రజాబలం వల్ల నాకు టికెట్ వచ్చింది. నేను గర్వంగా చెప్తున్న ప్రొద్దుటూరు ప్రజల యొక్క ఆశీర్వాదం నాకు టికెట్ రావడానికి కారణం. కాబట్టి మీ పదిహేను పదిహేను ఎన్నికల్లో మరి నిజాయితీ పరులైన నాకు నీళ్లు కావాలని కోరుకుంటారా, అవినీతి పరులకు ఓటేస్తారో మీరు ఆలోచించుకొని మీరందరూ జరిగే ఎన్నికల్లో నా దగ్గరకు వస్తున్న మరి కూర్చోబెడతా ఎవరైనా కానీ ఐదుగురు కానీ ఎన్నో ఎన్నో కూర్చోబెడతా. నా సమస్య ఎంత? ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నేను అందుబాటులో ఉంటా. ఎవరు ఫోన్ చేసే సొంత లెక్క ఫోన్, ఎవరు పిల్లలు గీయాలు కానీ లేవు.
ఎప్పుడైనా కొన్ని సందర్భాల్లో నేను కరోనా రాసుకుంటాను, లోపల మీటింగ్లు ఉంటాను, నా పిల్లలు వస్తారు తప్పక రాత్రి పది గంటలకు పన్నెండు గంటల రాత్రి ఫోన్ చేసిన ఫోన్ ఎత్తాను. నేను ప్రజల ప్రజలకు సేవ చేయాలని ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చిన. నేనేమి సంపాదించుకోవాలని కానీ హోదాను అనుభవించడము కాదు. దయచేసి మీరందరూ మంచి చెడ్డలు బాగా గమనించి నిజాయితీ పరంగా వాళ్ళకి ఓటేస్తారా? మరి ప్రజలకు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించిన డబ్బుతో మళ్ళీ ఎమ్మెల్యేగా వాళ్ళకు ఓట్లు వేస్తారని ఆలోచించుకుని ఇప్పటికే కొంతమంది చెప్తుంటారు, ఇక బుట్ట కింద బుట్టా కిందలు రెండు కోట్లు తెచ్చిన గద్దెలు తెచ్చినాడు బుట్టా కింద ఇస్తారు ఆదాల పండగ అనేది దాదాపు మూడు నాలుగు వేల కోట్ల మూడు నాలుగు కోట్ల రూపాయలు బుట్టా కిందలు గద్దెలని వచ్చేవాళ్ళు కూడా. కాబట్టి మన దేశంలో స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో మంది చనిపోయినారు. గాంధీ మహాత్ముల నాయకత్వంలో చనిపోయిన వాళ్ళందరూ కూడా నిజాయితీగా పనిచేసి కష్టపడి స్వాతంత్ర ఉద్యమంలో చనిపోయినారు. కాబట్టి మనకి స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రాన్ని మనం ఉపయోగించుకోవాలి. మన మన సొంత అవసరాలకు వాడుకోకూడదు. మనమందరము ఈ ప్రపంచము ఈ భూమి ఎక్కువ ఉంటాయి. మనలాంటి వాళ్ళము కోటాను కోట్ల మంది వస్తాంటాం, పోతాంటాం, వస్తాంటాం, పోతాంటాం. ఇప్పుడు ఇప్పుడు మనం తల్లి గర్భం నుంచి కదా, వెంటనే మనం చనిపోయే రోజు కూడా మనకు ఉంటుంది. కాబట్టి ఈ ఇవన్నీ ఇవన్నీ ఆడంబరాలు, ఈ డబ్బులు ఇవన్నీ శాశ్వతంగా నా పర్సనల్ అభిప్రాయం. కాబట్టి మీరందరూ నేను ఓటేసి గెలిపిస్తే మళ్ళా ఒకసారి ఐదేళ్లకు మీకు నిజాయితీగా సేవలు అందిస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.